నా నినాదాలు చేయనా?
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
వెనక్కి పోదాం పండ, అందరూ వస్తారు. నా వెనక్కి పండ, అందరూ వస్తారు. అంతా వెనక్కి రా అన్న, వెనక్కి రావా? వెనక్కి వస్తే అందరూ వస్తారు. వెనక్కి వస్తే అందరూ వస్తారు కింద వాళ్ళు. నా ఇంకోసారి జోహార్ అంబేద్కర్. నా
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
వీళ్ళు ఎవరు?
రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను జోహార్ అంబేద్కర్.
సాహెబ్ అంబేద్కర్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. నమస్కారం. ఈరోజు బాబాసాహెబ్ గారికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మన రాజ్యాంగాన్ని రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం.
ఏదేమైనా కూడా ఈరోజు నవంబర్ ఇరవై ఆరవ తారీఖు మనం ఆమోదానికి పంపించాం. ఆమోదమై జనవరి ఇరవై ఆరు ఇది కార్యరూపం దాల్చింది. మనం ఈరోజు మన భారతదేశం అన్ని విధాలుగా కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి అవుతుందంటే మన భారత పితామహుడు అంబేద్కర్ రచించిన ఈ రాజ్యాంగం ద్వారానే మనం ఈరోజు అందరూ కూడా అభివృద్ధి అవుతున్నాం. ఎప్పుడేమైనా కూడా మనం మన తరం కాదు, ఇంకా చిన్నవాళ్ళు అన్ని తరాలు కూడా బాబాయ్ సాహెబ్ సాహెబ్ గారిని గుర్తు గుర్తించుకునేటట్టు మనం ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేద్దామని ఆశిద్దాం.